అమ్మా ఆదరణ దేవత అమ్మరా, ఆ తల్లి కరుణకు ఎల్లలే మరి లేవురా. ఆదరణ దేవత అమ్మరా, ఆ తల్లి కరుణకు ఎల్లలే మరి లేవురా. ఎల్లలోకంబులు అమ్మ బిడ్డలేనురా. విశ్వజననిగా విశ్వవిఖ్యాతి గడించెరా. తరింపజేయు తల్లి మన అమ్మరా, అందరికీ సుగతేనని చాటెరా. తరింపజేయు తల్లి మన అమ్మరా, అందరికీ సుగతేనని వరమిచ్చెరా. ఉన్నదే భగవంతుడని ప్రకటించెరా. అది కానిది ఏదీ లేదని ఘనపరిచెరా. ఉన్నదే భగవంతుడని ప్రకటించెరా. అది కానిది ఏదీ లేదని రూఢీగా చెప్పెరా. చేసే ప్రతి పని భగవత్ సేవ అనుకోమనెనురా. తద్వారా సంసారము సాధనకు ప్రతిబంధకము కాదని సూచించెరా. చేసే ప్రతి పని భగవత్ సేవ అనుకోమనెనురా. తద్వారా సాధనకు సంసారము ప్రతిబంధకము కాదని సూచించెరా. విశ్వకళ్యాణమూర్తి మన అమ్మరా, విశ్వప్రేమే అమ్మగ రూపుదాల్చి భువికే తెంచెనురా. విశ్వకళ్యాణమూర్తి మన అమ్మరా, విశ్వప్రేమే అమ్మగ రూపుదాల్చి భువికే తెంచెనురా. జగము జీవము జీవనము జిల్లెళ్ళమూడి అమ్మరా, అమ్మకు అన్యముగా మరి ఏమియు ఎచటను లేనే లేదురా. జగము జీవము జీవనము జిల్లెళ్ళమూడి అమ్మరా, అమ్మకు అన్యముగా మరి ఏమియు ఎచటను లేనే లేదురా. ఆదరణ దేవత అమ్మరా, ఆ తల్లి కరుణకు ఎల్లలే మరి లేవురా. ఆదరణమూర్తి మరి ఆదరణ దేవత అమ్మరా, ఆ తల్లి కరుణకు ఎల్లలే మరి లేవురా.
జై హో మాత.